మీకు చేతనైతే సమాధానం చెప్పండి. మేము అడిగే ప్రశ్నలు మీ దగ్గర సమాధానం ఉంటే సమాధానం చెప్పండి. అంతేగాని నేను ఎలా ఉంటే మీకెందుకురా? జనసేన మెయిన్ చెప్తున్నది, ప్రధానంగా చెప్తున్నది, మీ పిల్ల సేన ఎవరైతే ఉన్నారో, మీ పిల్ల సైకోలు ఎవరైతే ఉన్నారో, మీలో కనీసం ఒక్కడంటే ఒక్కడికైనా సరే సబ్జెక్టు ఉంటే, కనీసం ఒక్కడికైనా 100 మంది కావచ్చు, 1000 మంది కావచ్చు, అంతమందిలో ఒక్కడికైనా సరే సబ్జెక్టు ఉంటే, బుర్ర ఉంటే, మెదడు అనేది మోకాల్లో కానీ అరికాల్లో కానీ ఉంటే అడిగేదానికి సమాధానాలు చెప్పండి. అంతే తప్ప నేను ఎలా ఉంటే మీకెందుకురా? మీరేమైనా నాకు ఏమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నారా? పెళ్లి సంబంధాలు అయితే చూడట్లేదుగా. మీ ఇంట్లో వాళ్ళని నాకేమి తీసుకొచ్చి ఇవ్వరు కదా. నేను అందంగా లేకపోతే నీకెందుకు, నాకు జుట్టు ఉంటే నీకెందుకు, జుట్టు లేకపోతే నీకెందుకు, నేను ఎయిడ్స్ పేషెంట్ లాగా ఉంటే నీకెందుకు, నా కిడ్నీలు పోయినట్టుగా ఉంటే నీకెందుకు? అవన్నీ కాదు కదా నీకు కావాల్సింది. అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి. ప్రజల్లో, సామాన్యమైన ప్రజల్లో ఉండేవాడిలా నేను అడుగుతున్నాను, సామాన్య ప్రజలకు వచ్చే డౌట్ నేను అడుగుతున్నాను, దానికి చేతనైతే సమాధానం చెప్పు, లేదా మూసుకొని పో. అంతే తప్ప మీరేదో ఇష్టానుసారం కామెంట్లు పెట్టినంత మాత్రాన Nagesh Gangula అనేవాడు వెనకడుగు వెయ్యడు. బాగా గుర్తుంచుకో, Nagesh Gangula అనేవాడు వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. మరి నేను అడిగే ప్రశ్నలు ఏంటి? ఫస్ట్ ప్రశ్న అడుగుతున్నాను నేను, మొదటి ప్రశ్న ఒకటే అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడుతో మీరు పొత్తు పెట్టుకుంటున్నారు కదా, ఏదైతే మీ పవన్ కళ్యాణ్ ఇంతవరకు చెప్పుకుంటూ వచ్చాడు, ఏమని చెప్పుకొచ్చాడు? ప్రతిసారి కూడా 2024 ఎన్నికలు నాకు టార్గెట్ కాదు, 2029 ఎన్నికలే నాకు టార్గెట్, ఇదే కదా చెప్పాడు. అంతే కదా. 2024 గురించి కాదు మేము పోరాడేది, 2029లో నేను సీఎంగా ఉండడం కోసం పోరాడుతున్నాను అన్నాడు. మరి నిన్నకాక మొన్న ఏమంటున్నాడు? 10 సంవత్సరాల పాటు చంద్రబాబుతో తాను అంటకాగుతానని డైరెక్ట్గానే చెప్తున్నాడు. మీకంటూ సిగ్గు, లజ్జ, సీము, నెత్తురు ఉండవు కాబట్టి, మీరందరూ గొర్రెలు కాబట్టి ఆయన క్లియర్గానే చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? చంద్రబాబు గారిని 2024లో మీరందరూ ఏమనుకుంటారు? మా పవన్ అన్నయ్య సీఎం అయిపోతాడు అని అనుకుంటారు, ఆయన అడిగేస్తాడు అని అనుకుంటారు. కానీ ఆయన తాలూకు ఒప్పందం ఏంటి? చంద్రబాబు నాయుడు బాగా నమ్మించాడు అనమాట. ఏమని? బాబు నువ్వు మాకు బానిసలాగా ఇంకొక 5 సంవత్సరాలు పనిచేయు, తర్వాత 2029కి నిన్ను సీఎం చేస్తానులే, ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం నా కొడుకు ఎవరైతే పప్పేసి ఉన్నాడు కదా, ఆ పప్పేసిని సీఎం చేద్దాం, అంతవరకు నువ్వు ఓపిక పట్టు అని చెప్పి ఒప్పించాడు అనమాట. అలా ఒప్పిస్తే బాబుగారు బాబుగారు నేను ఓకేనండి, నేను సిద్ధమేనండి, 2029 వరకు మీకు బానిసగా చేస్తాను, అప్పుడు మాత్రం నాకు మాత్రం ఏదో కొంచెం పదవి దయచేయండి అని అంటాడు. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న, ఒక్క ఎమ్మెల్యే రాపాక దయ వల్ల గెలిచిన ఒక్క ఎమ్మెల్యే సీట్ని కాపాడుకోలేని మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గెలిచిన వెంటనే వెంటనే తన కొడుకుని సీఎం సీట్లో కూర్చోబెడితే మీరు ఏ విధంగా దాన్ని ప్రొటెక్ట్ చేస్తారు?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మీరు ఏ విధమైన భరోసా ఇస్తారు? ఇప్పుడేమంటున్నాడు, ముందు మాకు ఓట్లేసేయండి, తర్వాత మేము చూసుకుంటాం సీఎం ఎవరు అవ్వాలని అన్నది. అంటే జనాలందరూ వెర్రోలా? మీరంటే గొర్రెలు కాబట్టి, మీరు ఎలాగో గొర్రెలే కాబట్టి మీరు ఫాలో అవుతారు. జనం ఎందుకు ఓట్లేయాలి? ఎవరు సీఎం అభ్యర్థులు తెలియకుండా ఓట్లేస్తారా జనాలు? ముందు మీరు ఓట్లేసేయండి, మేము సీఎం అభ్యర్థి ఎవరు చూస్తాం సన్నదా. ఇదే నాయకత్వ లక్షణం. జనం ఊరుకుంటారా? ఆ జనంలోంచి ఒక్కడిగా నేను అడుగుతున్నాను, చేతనైతే సమాధానం చెప్పండి. పేటిఎం 5 రూపాయలు ఎవడరా ఇస్తున్నాడు? మీ బాబు ఎవడైనా ఇస్తున్నాడా మాకు 5 రూపాయలు? ఒక్కడైనా సరే ఒక్క రూపాయి. 14 సంవత్సరాలు అవుతుంది నేను ఇందులోకి వచ్చి, సోషల్ మీడియాలోకి వచ్చి, ఒక్కడైనా సరే ఒక్క రూపాయి నా అకౌంట్లోకి పార్టీ పరంగా కొట్టాడు అంటే కనుక నేను దేనికైనా సిద్ధం. నా మీద అభిమానంతో పంచ ప్రభాకర్ అన్న లాంటి వాళ్ళు నాకు అమౌంట్ వేశారు, అది వేరు. పార్టీ నుంచి కనుక నేను దేనికైనా తీసుకుని ఉంటే కనుక ఎస్, ఓపెన్గా అడుగుతున్నా, మీకు దమ్ముంటే నిరూపించండి. ఇప్పుడు నా రెండో ప్రశ్న, మీ నాయకుడు సొంతంగా ఎందుకు పోటీ చేయడం లేదు? ప్రశ్న మరి క్లియర్గా అడుగుతున్నా, సొంతంగా ఎందుకు పోటీ చేయడం లేదు? నీకు తెలుసా సమాధానం? నీకు తెలుసా? నీ గుండె మీద చేసుకొని చెప్పగలవా? క్లియర్గా ఒకటే, దానికి అర్థం ఒకటే, మీ నాయకుడికి చేత కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నాయకుడికి చేత కాదు. ఏంటి చేత కాదు అంటే డబ్బులు, ఖర్చులు ఇవన్నీ సోది వద్దు, ఆ సోది కబుర్లు చెప్పొద్దు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి చంకనాకి ఆయనతో కలిసి పోటీ చేస్తుంటే అప్పుడు డబ్బు ఖర్చు పెట్టట్లేదా? ఖర్చు పెడుతున్నారుగా. ఈడు ఖర్చు పెడితే ఏంటి, ఇంకోటి చేత ఖర్చు పెట్టించితే ఏంటి? మరి అది మీ నాయకుడు ఎందుకు చేయలేకపోతున్నాడు? ఇన్ని సంవత్సరాలు అవుతుంది, 14 సంవత్సరాలు అవుతుంది మీ నాయకుడు రాజకీయాల్లోకి వచ్చి, ఒక్క నాయకుడిని కూడా ఎందుకు తయారు చేయలేకపోతున్నాడు? వచ్చిన హేమ హేమీ లాంటి నాయకులందరూ కూడాను పార్టీ మీద తుప్పుకు తుప్పుకుమని ఊసేసి వెళ్ళిపోతూ ఉంటే ఎందుకు ఆపలేకపోతున్నాడు? ఎందుకు చేత కావటం లేదు? వారిని ఆపాలిగా, ఆపలేడు, చేత కాదు. ఇవన్నీ జరుగుతున్నాయి. మరి మీ నాయకుడికి ఒక నియోజకవర్గమైనా సరే ఎస్ పలానా నియోజకవర్గం మేము గెలుస్తాం చెప్పండి. అంతెందుకు, మీ నాయకుడు ఎక్కడ పోటీ చేస్తాడో చెప్పండి, దమ్ముంటే చెప్పండి. అబ్బే మనకి దమ్ములు దిమ్ములు ఇవే ఉండవు. ఎందుకంటే డిపాజిట్లు కోల్పోవడం, బర్రెల అక్కకంటే తక్కువ ఓట్లు తెచ్చుకోవడం, బర్రెలన్నా అనిపించుకోవడం, ఇది మాత్రమే మనకు తెలుసు. చేతనైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి 30 సీట్లకు మించి రావు, ఇవ్వడు చంద్రబాబు నాయుడు, ఇవ్వడు. ఇచ్చాడంటే చంద్రబాబు నాయుడు సూసైడ్ చేసుకున్న దానితో సమానం. 30 సీట్లు సంపాదించమనండి, 30 సీట్లు చంద్రబాబు నాయుడు ఇచ్చాడు అనుకుందాం, అభ్యర్థులను చూపించమనండి. ఎవరిని పెడతాడు? మొన్న అక్కడ తెలంగాణలో పెట్టారు కదా, అలాగే పెడతాడా? సేమ్ అంతేనా అభ్యర్థులు? అలాంటి అభ్యర్థులేనా? 2000, 1500, 1000 ఇలా ఓట్లు తెచ్చుకునే వాళ్ళ?
మీరు గొర్రెల్లాగా ఎక్కడైతే సరే వెళ్ళి, నేను చెప్తున్నాను ఇంకో ప్రశ్న ఏంటంటే, మీ నియోజకవర్గంలో మీరు గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేస్తే ఎస్ నేను వాడికి హ్యాట్స్ ఆఫ్ చెప్తా. నిజమరా బాబు, నువ్వు నిజమైన కార్యకర్తవి, నిజంగా నీలో దమ్ము ఉంది, నువ్వు జనసేనకే అంటే నిజంగా నీకు నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తా. నీ గాజు గ్లాసు గుర్తుకు నువ్వు ఓటేస్తే, నీ గాజు గ్లాసు గుర్తే లేదు ఉందనుకుందాం పోనీ, ఉన్నా సరే మీ నాయకుడు అక్కడ పోటీకి పెట్టడు. 145 నియోజకవర్గాలు ఖచ్చితంగా చెప్తున్నాను, 145 నియోజకవర్గాల్లో మీ జనసేన పార్టీ కానీ జనసేన గుర్తు కానీ ఉండదు. ఉండనప్పుడు ఆ 145 నియోజకవర్గాల్లో ఎవరికి ఓటేస్తాడు? సైకిల్ గుర్తుకు ఓటేసుకుంటాడు. సిగ్గుందారా? ఎంత బతుకు బతికి సైకిల్ గుర్తుకు ఓటేసుకుంటారా? సైకిల్ ఓటుని మీ పార్టీకి ఏమను వేస్తాడేమో. ప్రాణం పోయిన వేయుడు. ఎస్ నేను చెప్తున్నా, ప్రాణం పోయినా తెలుగుదేశం నికార్సైన కార్యకర్త ఎవడు కూడాను సైకిల్ గుర్తుకు కాకుండా మీ జనసేన గుర్తుకు ఓటు వెయ్యరు. మీకు ఎక్కువ సీట్లు వస్తే తమ లోకేష్ కానీ తమ చంద్రబాబు నాయుడు కానీ ఆటలు సాగవు అని చెప్పేసి మిమ్మల్ని ఓడించుతారు. మీ 30 స్థానాల్లో మిమ్మల్ని ఓడించే తీరుతారు. ఎన్నికలు 90 రోజులు లేవు, ఖచ్చితంగా చెప్తున్నా, 90 రోజులు లేవు. మీ నాయకుడు ఎక్కడ పోటీ చేస్తాడు అంటే మీ దగ్గర సమాధానం ఉందా? మీకు తెలుసా? ఏమంటాడు? మనకి ఎన్నికలు 100 రోజులు కూడా లేవు, మనం మాత్రం ఓ తెగ రెడీ అయిపోవాలి, సిద్ధపడిపోవాలి. మళ్ళీ నేను ఎక్కడ పోటీ చేస్తానో చెప్తే జగన్ 100 కోట్లు కేటాయించేస్తాడు నన్ను ఓడించడానికి. సిగ్గుండాలి నిజంగా మాట అనడానికి. 100 కోట్లు నిన్ను ఓడించడానికి 100 కోట్లు అక్కర్లా. అలాగనుకుంటే చంద్రబాబు నాయుడే 10,000 కోట్లు నీకు ఇస్తాడు. ఎందుకంటే ఆయన చెప్పాడు కదా, గత ఎలక్షన్లోనే చెప్పాడు, నా ఆస్తి 1,00,000 కోట్లు అని చెప్పేసి. అలాంటి చంద్రబాబు నాయుడు చంకలో ఉండేది దేనికి? ఆ డబ్బు ఇస్తాడనిసి, నిన్ను గెలిపిస్తాడనిసి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? మంగళగిరి, గాజువాక రెండిట్లో సరైన అభ్యర్థుల్ని పెట్టేశాడు. మీరేమనుకుంటారు? భయపడిపోయాడు, అందుకే రెండుసార్లు గెలిచిన వాడిని కూడా పక్కకు తెప్పించాడు. చిన్న పిల్లల మైండ్ సెట్ మీది, మీకు అర్థం కాదు రాజకీయాలు. ఏమంటారంటే smart work, hard work. Hard work అంటే బాగా ఒక దున్నపోతుని ఈడ్చుకెళ్ళాలనుకోండి, అదేం చేస్తాం, అది వెనక మొరాయిస్తుంది అనుకోండి, మనం లాగుతున్న కొద్దీ అది వెనక మొరాయిస్తుంటుంది. దానికి ముందర గడ్డి కట్టి ఇలా గడ్డి చూపించుకుంటూ నడిచామనుకోండి, అది ఆటోమేటిక్గా వస్తుంది. బలవంతంగా లాగడం హార్డ్ వర్క్ అయితే, ముందర గడ్డి కట్టి తీసుకెళ్ళడం స్మార్ట్ వర్క్. అది మీరు తెలుసుకోవాలి. ఇక్కడ మంగళగిరిలో గతసారి అంతకు ముందు ఎలక్షన్లో గెలిచారు. గతసారి ఈ ఎవరైతే లోకేష్ మన పప్పేసి ఉన్నాడో, పప్పేసి మీద గెలిచిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆయన్ని తప్పించారు. ఎందుకో తెలుసా? ఆయన ఉంటే కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది అని. అదే స్మార్ట్ వర్క్ ఏంటంటే అక్కడ మళ్ళీ బీసీ అభ్యర్థిని ప్రకటించేసి చేయడం స్మార్ట్ వర్క్. ఇలాంటివన్నీ వదిలేసి 100 కోట్లు నన్ను ఓడించేస్తున్నారు, సిగ్గుండాలి. ఎలక్షన్కి ముందే, ఇంకా ఎలక్షన్ ప్రకటించక ముందులే నేను నన్ను ఓడించడానికి 100 కోట్లు ఖర్చు పెట్టేస్తున్నాడు, అందుకే నేను ఓడిపోతున్నాను. కుంటి సాకులు ఎదుర్కోవడం, మంగళవారం కబుర్లు అంటారు కదా, అవే ఇవి.
మీ నాయకుడు ఎక్కడ పోటీ చేస్తాడో మీకు క్లారిటీ ఉండాలి. కనీసం దమ్ము ధైర్యం అంటే అది. ఎస్, నేను పలానా నియోజకవర్గంలో పోటీ చేస్తా, దమ్ము ఉంటే నన్ను ఓడించండి అంటే ఆ నియోజకవర్గ ప్రజలు కూడాను ఎస్ మా పవన్ అన్నయ్య నిజంగా మంచి గట్స్తోని జగన్మోహన్ రెడ్డి అంతటోడికే ఛాలెంజ్ విసిరాడరా అని చెప్పి వాళ్ళు గెలిపించడానికి ట్రై చేస్తారు. కానీ మీకు ఆ దమ్ము ధైర్యాలు ఉండవుగా, చెప్పుకునే ధైర్యం లేదు కదా. సరే, ఇవన్నీ వద్దు, ఇవన్నీ పక్కన పెడదాం. అసలు మీ నాయకుడి తాలూకా లక్షణం ఏంటి, లక్ష్యం ఏంటి? మీ నాయకుడి లక్ష్యం ఏంటి? జగన్మోహన్ రెడ్డిని ఓడించడం. అసలు జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే చంద్రబాబు నాయుడు కానీ ఈయన కానీ సింగిల్గా ఎందుకు ట్రై చేయట్లేదు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి 100 మందిలో 51% మంది, నూటికి సగానికి మంది పైగా జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారు. మరి అంతమంది ప్రజలు కోరుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? 37 మంది, నూటికి 37 మంది చంద్రబాబు నాయుడిని, నూటికి 7 మంది పవన్ కళ్యాణ్ని, ఇంకా చిన్న చితగా వీళ్ళందరినీ కలుపుకొని అలా మొత్తం కూడదీసుకుని జగన్మోహన్ రెడ్డిని లాగేయాలి. అంటే ఫస్ట్ ఇప్పుడు మనం రిజర్వేషన్లు ఉన్నాయి కదా, అలాగే సేమ్ ఇది కూడాను 90 మార్కులు వచ్చిన వాడిని పక్కన పెట్టేసి 40% మార్కులు వచ్చిన వాడిని ఎలాగే పదవిలో ఉద్యోగాల్లో కూర్చోబెడతామో ఆ టైప్ అనమాట. 90% మార్కులు వచ్చిన వాడిని కాకుండా 40, 50, 30 ఇలాంటి వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కలిపేసి ఆ ఉద్యోగం అప్పచెప్పడం అనమాట. అలా ఉంటుంది ఇది. సిగ్గు తెచ్చుకోండిరా, అసలు ఎందుకు ఏమిటి అనేది ఒక్కసారి నేర్చుకోండి. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే అర్థం ఏంటి తెలుసా? ప్రజాభిప్రాయాన్ని కూనీ చేస్తున్నాం, ప్రజాభిప్రాయాన్ని గౌరవించడం లేదు, ప్రజల తాలూకా అభిప్రాయంతో మాకు పని లేదు, ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని కావాలనుకుంటే మేము మాత్రం జగన్మోహన్ రెడ్డిని రానివ్వము, ఇది మీ లక్ష్యం. కానీ ఇలాంటి పప్పులు ఏమైనా ఉడుకుతాయా? జగన్మోహన్ రెడ్డి బలవంతుడు అనేసి మీరే నిరూపిస్తున్నారు. జనాలందరికీ కూడా అర్థమైంది ఏమని, జగన్మోహన్ రెడ్డి ఎంత బలవంతుడు కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తారు కాబట్టి చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, ఇంకా బీజేపీ, ఇంకా సిపిఐ, సిపిఎం, కమ్యూనిస్టులు, వాళ్ళు వీళ్ళు అందరూ ఒకటవుతున్నారు అని అర్థం. అర్థమైందా? సిగ్గుపడండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీళ్ళు ఎలాగో బూతులు ఇవి పెట్టడానికి మాత్రమే పనికొస్తారు తప్ప అడిగిన ప్రశ్నలకి దేనికైనా సరే సమాధానాలు ఇవ్వగలిగితే దమ్ముంటే ఆన్సర్ ఇవ్వండి. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you so much. నేను ఎప్పటికీ మీ Nagesh Gangula. Thank you.